May 13వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఒక vyakthi తమ జీవితాన్ని మారుస్తూ ఉన్నారు. అయితే ఆ vyakthi ఎవరు, అలానే వీరికి ఎప్పుడు ఆ vyakthi పరిచయం అవుతారు?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. May 13వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం 1:23 తర్వాత ఒక vyakthi వీరి జీవితంలోకి వచ్చి పూర్తి వీరి యొక్క జీవితాన్ని మారుస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే dhanassu రాశి వారి జీవితంలోకి ఏ vyakthi వస్తారు, ఏ విధంగా వారి యొక్క అంటే రాతను మారుస్తారు, వారి యొక్క జీవితాన్ని ఎలా మారుస్తారు అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అలానే వీరి జీవితంలోకి అత్యంత విలువైనటువంటి ఒక బహుమతి కూడా రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచారం చాలా అంటే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వారిని ఖచ్చితంగా ఈ సమయంలో చేరుకుంటారు. అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయం చాలా బాగుంది. చాలా సరదాగా గడుపుతారు. కొంతమంది చికాకు చికాకుగా గడిపినప్పటికీ తాము ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉండి కూడా కొంతమంది ఉంటారు. అలానే మరికొంతమంది మాత్రం చాలా సరదాగా గడుపుతూ ఉంటారు.
అయితే వారి యొక్క పుట్టింటి నుండి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. శుభకార్యాలు చేస్తున్నారు అని, అలానే వారు అంటే ఏదో ఒక రకంగా శుభవార్తను అయితే గనక ఈ యొక్క dhanassu రాశి వారు వినే అవకాశం అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఈ సమయం అయితే అనుకూల పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జాతకం మారబోతుంది. మీకు ఇది వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా రానటువంటి శుభ ఫలితం, ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు ఎన్ని పూజలు చేసినా పొందలేనటువంటి యోగం ఈ సమయంలో ఒక్క వ్యక్తి ద్వారా మీ యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోబోతూ ఉన్నాయి. అలానే మీరు తెలిసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయం అయితే మీకు పూర్తి స్థాయిలో అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఈ సమయం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఒంటరిగా ఉండే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో వీరి జీవితం మారిపోతుంది. దాంతోపాటు వీరు ఈ సమయంలో లక్ష్యాలు పూర్తి చేయటమే కాకుండా అనుకున్నటువంటి విజయాలను కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా ఈ సమయంలో గడుపుతారు dhanassu రాశి వారు. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వీరు చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారు. అలానే చాలా సున్నితమైనటువంటి మనస్సుని కూడా కలిగి ఉంటారు. వీరు ఒక్కసారి ఎక్కడైనా హట్ అయితే, ఎవరైనా అనవసరంగా హట్ చేస్తే ఇక వారితో అస్సలు కూడా తిరిగి మాట్లాడరు. చాలా హట్ అవుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటుంది వీరి మనస్సు అనేది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదివరకు వీరు అనుభవించిన ఆర్థిక కష్టాలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, వ్యాపార విధంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అవన్నీ తొలగిపోతాయి. ప్రమోషన్ కోసం మీరు చేసినటువంటి పూజలు ఈ సమయంలో ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు పూర్తి స్థాయిలో కష్టపడి ఎదుగుతూ ఉంటారు. మీ ఎదుగుదలను కూడా, మీ కష్టాన్ని కూడా మీ ఆఫీస్లో మీ పై అధికారులు ఈ సమయంలో గుర్తించి మీకు ప్రశంసల వర్షాన్ని కూడా కురిపిస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీతో అంటే మీ యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉంటారో, మీతో కలిసి పనిచేసినటువంటి మీ యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ సమయంలో మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ తెలివితేటలకి మీరు ముఖ్యంగా వినూత్న ప్రయత్నాలు కూడా అధికంగా చేస్తూ ఉంటారు. అలానే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం వస్తుంది. తాతల ఆస్తి అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా మీకు ఈ సమయంలో మీ సొంతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కోర్టుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అలానే ఇతర సమస్యలు ఏవైనా ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. దాంతోపాటు మీరు ఎప్పుడూ కూడా పేరు పలుకుబడిని ఉపయోగించుకొని తప్పుని ఒప్పు చేయాలని పొరపాటున కూడా చూడరు. అలానే రాజకీయ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మీలో. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపజేస్తూ ఉంటారు. ఒకరికి ఒకలా న్యాయం చేసి ఇంకొకరికి ఇంకోలా మాత్రం మీరు చేయరు. అందరూ కూడా సొంత వారే అనుకుంటూ ఉంటారు. ఒకే రకమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. దాన ధర్మాలు చేయటంలో మాత్రం మీరు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి మరి మధ్యాహ్నం తర్వాత ఒక స్త్రీ పరిచయం అవుతారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా మరి అందరికీ పరిచయం అవుతారంటే కాకపోవచ్చు. ఎవరి జాతకంలో నక్షత్రాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క కర్మానుసారంగా కూడా ఫలితాలను పొందుతారు. మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఒకే రాశికి చెందిన, ఒకే నక్షత్రమైన, ఒకే రకమైనటువంటి రాశులు, నక్షత్రాలు, గ్రహాలు కూడా అనుకూలించినా సరే కర్మానుసారంగా మాత్రమే ఫలితాలను పొందుతారు. అయితే చాలామంది అనుకుంటారు, మేము కూడా dhanassu రాశికి చెందినటువంటి వ్యక్తులం, మాకు ఇందులో ఒక్కటి కూడా జరగలేదు, మేము ఏ తప్పు చేయలేదు, మేము చాలా మంచివారు అని. అయినా సరే మీరు మంచివారు అని మీరు అనుకోవటం కాదు, భగవంతుడు అనుకోవాలి. ముఖ్యంగా మీరు ఒకవేళ మంచి పనులు చేస్తూ ఉన్నట్లు అయితే గనక భగవంతుడు మీ యొక్క మంచితనానికి కూడా పరీక్షను పెడుతున్నారు అనుకోండి. అలానే మీకు రాబోయే రోజులైతే చాలా అనుకూలంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఎంత మంచి చేసినా మీకు ఈ సమయంలో ఫలితం ప్రతిఫలం లేదు అంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో మాత్రం మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా అడ్డుకోలేదు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి dhanassu రాశి వారు. ఇక మీకు అంతా కూడా శుభమే ఉంటుంది, శుభం జరుగుతుంది. మీరు చేసినటువంటి మంచి పనులు మంచి అంటే ఎక్కడికి కూడా పోదు అనేటటువంటి అంశాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ పరిచయం వల్ల వీరి జాతకం అనేది మారిపోతుంది. ఇక వీరికి సంపాదన వస్తుంది. అలానే ఉద్యోగంలో ఉండే సమస్యలు తొలగిపోయి చిన్న చిన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అంటే వీరి జీవితంలోకి ఒక స్త్రీ అంటే కేవలం పార్ట్నరే కాకుండా వీరి అంటే లైఫ్లోకి తమ యొక్క సంతానం కావచ్చు, తమ యొక్క కుటుంబంలోకి ఎవరో ఒక కొత్త వ్యక్తి వస్తారంటే తమ సంతానం కావచ్చు, తమ ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పాపనో బాబు జన్మించటం కావచ్చు, వారి వల్ల అదృష్టం కలిసి రావచ్చు, మీకు ఆగిపోయిన పనులన్నీ ముందుకు రావచ్చు. ఇలా ఒక నూతన వ్యక్తులైతే రావటం జరుగుతుంది. వారి వల్ల మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, May 13వ తారీఖు మంగళవారం రోజున మధ్యాహ్నం తర్వాత dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.